కార్పణ్య దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్శ్రేయస్యానిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహాం శాదిమాం త్వాం ప్రపన్నం. పదార్థం: కార్పణ్య దోష ఉపహత స్వభావః, కార్పణ్య దోషం వలన స్వభావం మలినమైన వాడైన, పృచ్ఛామి త్వాం నేను నిన్ను అడుగుతున్నాను, ధర్మ సమ్మూఢ చేతాః ధర్మములో ఏది సరైనదో తెలియక మనస్సు ముంచబడిన వాడిని, యత్ శ్రేయః స్యాత్ నిశ్చితం ఏది శ్రేయస్కరమో అది నిశ్చయంగా, బ్రూహి తత్మే అది నాకు చెప్పు, శిష్యః తే అహం నేను నీ శిష్యుడను, శాదిమాం త్వాం ప్రపన్నం నీకు శరణాగతుడనైన నన్ను ఉపదేశించుము. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా అంటున్నాడు: నా స్వభావం దౌర్బల్యంతో నిండిపోయింది. నా ధర్మబుద్ధి గందరగోళంలో పడింది. ఏది శ్రేయస్కరమో నీవే స్పష్టంగా చెప్పాలి. నేను నీ శిష్యుడను, నీ శరణాగతుడనై ఉన్నాను. దయచేసి నన్ను ఉపదేశించుము. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. అర్జునుడు రణరంగంలో సధర్మంపై సందిగ్ధతకు లోనై నిరాశలో కూరుకుపోయాడు. కేవలం స్నేహితుడిగా కాకుండా శిష్యుడిగా కృష్ణుని శరణు వేడిన మొదటి సందర్భం ఇదే. ఇక్కడ నుంచి గీతాశాస్త్రం అసలైన ఉపదేశం ఆరంభమవుతుంది.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.